హాయ్ అండి, నేను మా పిల్లలు కలిసి సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మంచిర్యాల అయితే బయలుదేరామండి. అక్కడ చెల్లి వాళ్ళు ఉంటారనమాట. చెల్లి వాళ్ళ స్వామి అయ్యప్ప మాల వేసుకున్నారండి. పూజా కార్యక్రమం అయితే పెట్టుకున్నారంట. అందుకని నేను వెళ్తున్నానండి. ఇక పువ్వులు అయితే తీసుకెళ్తున్నానండి. అక్కడ పువ్వుల రేట్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ అంటండి. కిలో 500 అలా ఉంటాయంటండి. అందుకని ఇవి అమ్మ వాళ్ళు నాకు ఆంధ్ర నుంచి పంపించారనమాట. నేను వాళ్ళకి తీసుకెళ్తున్నాను. ఇక మాకు ట్రైన్ వచ్చే టైం అయితే అయిపోతుందండి. దానికోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ట్రైన్ రానే వచ్చింది. ఇక బయలుదేరిపోయాము. ఇక ఇంటికి వెళ్ళాక భోజనాలకు సంబంధించిన కిరాణా లిస్ట్ అయితే ఇచ్చారండి. అవి తీసుకుందామని చెప్పి మేము చెన్నూరు నుంచి మంచిర్యాల డిమార్ట్కి అయితే వచ్చామండి. ఇక్కడ మంచిర్యాల డిమార్ట్ అయితే చాలా బాగుందనిపించింది నాకు. చాలా నచ్చేసిందండి. ఇక డిమార్ట్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి మాకు 8 o'clock అయిందండి. ఇక తొందర తొందరగా వంట అయితే చేసేసుకుని పిల్లలకి పెట్టేసుకుని ఈ విధంగా పూలు అయితే మాల కట్టుకుందామని చెప్పి అందరము కూడా కూర్చున్నామండి. చెల్లి, చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్, నేను అందరము కూర్చుని బంతి పూలలు అయితే ఈ విధంగా మాలల కింద కట్టుకుంటున్నామండి. ఇలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాలలు కడుతూ ఉంటే టైం అలా అయిపోయిందండి. 1 o'clock అయిందనమాట. ఇక కంప్లీట్ చేసేసుకుని తొందరగా కొంచెం బ్యాక్గ్రౌండ్ సెట్ చేసేసుకుని పడుకున్నామండి. 2 o'clock అయింది. ఇక మార్నింగ్ లేవంగానే చెల్లి అయితే ఈ డెకరేషన్ అంతా కూడా తనే స్వయంగా చేసుకుంటుందండి. ఇక దేవుణ్ణి పెట్టే దగ్గర టేబుల్ మీద కూడా పూలతో ఈ విధంగా అయితే అలంకరించుకుందండి. ఎంత బాగుందో కదండి. ఇక పూజ అయితే స్టార్ట్ అయిందండి. మేము రావడానికైతే కొంచెం ఆలస్యం అయిపోయిందనమాట. చాలా లేటుగా వచ్చాను. ఒక్కొక్కళ్ళుగా స్వామిలు కూడా వచ్చి కూర్చుంటున్నారండి. అయ్యప్ప స్వామి భిక్ష అని పెట్టుకున్నారండి. అయ్యప్ప స్వామి భిక్ష అంటే ఏంటంటే స్వామిలందరినీ పిలిచి కొంచెం భజన పూజా విధానం పెట్టుకుని భోజనాలు పెట్టుకుంటారండి. కానీ చెల్లి వాళ్ళైతే కొంచెం పూజ అనేది చేయించుకోవాలనుకున్నారు. అంటే అభిషేకం వరకు కూడా చేయించుకోవాలనుకున్నారండి. అందుకని ఈరోజు ఈ పూజలో అభిషేకం కూడా చేయించుకుంటున్నారనమాట. ఇంత గ్రాండ్గా చేస్తామని స్వామిలు అయితే అనుకోలేదంటండి. మేమైతే 30-35 మెంబర్స్ అనుకున్నాము. కానీ కొంతమంది వేరే వేరే చోట్ల ఉండిపోయారంటండి. మాకు 20 మెంబర్స్ అయితే వచ్చారు.
ఓం స్వామి ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి సువర్ణ మంత్ర నమస్కారం ఆత్మదర్శన నమస్కారం సమర్పయామి స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ ఆనందచిత్తనయనయ.
చెల్లి వాళ్ళైతే అయ్యప్ప స్వామి విగ్రహాన్ని తీసి తెచ్చుకుని ఆ విగ్రహానికి అభిషేకం చేయించుకోవాలనుకున్నారనమాట. ఈ విగ్రహం తేవడానికి కూడా మా స్వామి అయితే చాలా కష్టపడ్డారంటండి పాపం. విగ్రహం ఇవ్వడానికి కూడా అంత గమ్ముని ఎవ్వరు ఇవ్వరండి. అలాంటిది ఈ స్వాములందరూ కూడా ఒప్పించి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చారండి. ఇక ఆ విగ్రహానికి అభిషేకం అయితే జరుగుతుంది.
అభిషేక ప్రియనే పూల జ్యోతియే జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే ఓం శ్రీ హరిహర
అయ్యప్ప స్వామికి అభిషేకము, అయ్యప్ప స్వామికి, అయ్యప్ప స్వామికి, అయ్యప్ప స్వామికి అభిషేకము, అయ్యప్ప స్వామికి. అయినా మనసు నిమ్మని
బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పవే అయ్యంగా వయ్యవే కోవిలసే కులై బాలకనే మేలి ధర్మశాస్త్రావే వావర్ స్వామియే గణపతి భగవానే రాజావే మాలికాపురోత్తే దేవి లోక మాతావే దేవి లోక మాతావే స్వామియే ఆనందమూర్తి నివాసియే ధర్మశాస్త్రావే గురునాథనే వీరనే మణికంఠనే శ్రీ ధర్మశాస్త్రావే దోష ప్రియనే కాంతమలై వాసనే అంబల వాసనే అంబా శిశువే రాజ కందరరాజ కుమారనే.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అయ్యప్ప నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్య అయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం,
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాల అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా సన్నిధిలో అభిషేకం.
అభిషేక ప్రియనే ఆనందమానందమా ప్రియనే అభిషేక ప్రియనే.
అభిషేక ప్రియనే.
ఇది తీసుకోపోయి ఇంట్లో పెట్టిన తర్వాత తీర్థం తీసే పాడైతుంది కట్టే
ఇటు పట్టు, చేతి పట్టు.
తీసేసి తీసేసి.
చేతి చేతి ఇటు పట్టు, ఇటు పట్టు. రైట్. స్వామి ఫోటో కూడా పెట్టి, ఫోటో స్వామి పట్టుకో, పట్టుకో, పట్టుకో.
कहाँ गया वो दोनों?
తిరుగు.
कहाँ गया? सीता गीता, सीता गीता का।
పట్టుకో మంచిగా.
अच्छा लग रहा है ना?
శరణమప్ప, శరణమప్ప, వందనమప్ప, గురునాథ, గురునాథ, స్వామియే, అయ్యప్ప, వస్తున్నాడు, వస్తున్నాడే నా గజ్జల మోనారే, వస్తున్నాడు, వస్తున్నాడే నా గజ్జల మోనారే, అంబబాలుడొస్తున్నాడే నా గజ్జల మోనారే, అంబబాలుడొస్తున్నాడే నా గజ్జల మోనారే, గజ్జల మోనారే మువ్వల చిన్నారే, గజ్జల మోనారే మువ్వల చిన్నారే, గజ్జల మోనారే మువ్వల చిన్నారే, గజ్జల మోనారే మువ్వల చిన్నారే. స్వామియప్ప, అయ్యప్ప, శరణమప్ప,
శరణమప్ప అయ్యప్ప, వందమప్ప అయ్యప్ప, వణకమప్ప అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే.
స్వామి అయ్యప్ప, శరణమప్ప, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప స్వామియే, స్వామి అయ్యప్ప, శరణమప్ప అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామి తుండగ తోం తోం, స్వామి తుండగ తోం తోం.
అయ్యప్ప రా, అయ్యప్ప రా, అయ్యప్ప రా, రా అయ్యప్ప రా. లేచి రావయ్యా ఈ భక్తుల చూడవయ్యా, లేచి రావయ్యా ఈ జనము చూడవయ్యా. రా అయ్యప్ప రా, రా అయ్యప్ప రా, రా అయ్యప్ప రా, రా అయ్యప్ప రా. స్వామియే అయ్యప్పో, ఇల్లాలి వీరనే, రాజాది రాజనే, ముగ్గురన్న తమ్ములట, వేటకే వెళ్ళనే. స్వామియప్ప శరణమప్ప, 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 స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప, స్వామియప్ప శరణమప్ప, శరణమప్ప, వణకమప్ప, స్వామియే అయ్యప్ప, స్వామి దిదక తోం తోం, అయ్యప్ప దిదక తోం తోం, స్వామి దిదక తోం తోం, స్వామి దిదక స్వామి దిదక స్వామి దిదక తోం తోం.
रिकॉर्डिंग सेक्शन मेरा। मेरा अच्छा है रिकॉर्डिंग सेक्शन।
మొత్తం ఫుల్ పడు.
ఫుల్ తీస్తున్నా మా అందరికీ తీయాలి.
మొత్తం వచ్చారు.
వీడియో.
లేకపోతే ఫోటోకి అందం లేదు.
తీసాను. వస్తున్నారు.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప. ఒకటవ మెట్టు స్వామి శరణం, ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం పొన్నయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఒకటవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 12వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, పదమూడవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 14వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 15వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప, 16వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 17వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, 18వ మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదహారు మెట్టు శరణ పొన్నయ్యప్ప.
ఇక పూజ అయితే చక్కగా చేశారండి. నిజంగా అందరూ ఆశ్చర్యపోయారండి. చెల్లి వాళ్ళ స్టాఫ్ కూడా పూజా విధానం చూసి చాలా ఆశ్చర్యపోయారండి. ఎందుకంటే ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు అనేది చాలా తక్కువ అండి. అందులోనూ చెల్లి సిఎస్ఎఫ్లో పనిచేస్తుంది అనమాట. అంటే చెన్నూరు పవర్ ప్లాంట్లో చేస్తుందండి. ఇక అక్కడైతే అనేక అనేక రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదండి. ఎక్కువ హిందీ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారండి. ఈ పూజా విధానం చూసి అయితే చాలా ఇదైపోయారండి. ఇక మాటల్లో అయితే చెప్పలేమన్నమాట. వాళ్ళు ఇంతలా ఉంటుందా అని అంత ఇదిగా అయితే పూజ జరిగిందండి. నిజంగా ఇంతటి ఈ పూజ చూడడం అనేది కూడా మా అదృష్టం అండి. ఎందుకంటే అంత ఎక్కువగా స్వామిలు ఎవరు మనల్ని పిలవరండి. అది మన ఇంట్లో ఎవరన్నా వేసుకుంటేనే తప్ప ఇంతటి భాగ్యం మనకి లేకపోతే కలగదండి. అలాంటిది ఇంతటి భాగ్యం కలిగిందంటే నిజంగా మేమైతే చాలా అదృష్టవంతులు అనుకోవాలండి.
పూజ అయ్యేటప్పటికి 3 అయిందండి. ఇక మేమైతే పూజలో ఎంత లీనమైపోయామంటే అసలు భోజనం చేయాలన్నది కూడా ఎవరికీ తెలియలేదండి. నిజంగా స్టాఫ్ ఏంటి, మేమేంటి, చుట్టాలేంటి, అందరూ కూడా లీనమైపోయారండి పూజలో. అంత బాగా చేశారండి స్వామిలు కూడాను. నిజంగా మేమైతే చాలా ఇంతలా పూజ చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. ఎక్కువ భవానీ మాలలు వేసుకోవడం అంటే మాకు కొంచెం ఎక్కువగా చుట్టాలు వాళ్ళు కూడా భవానీ మాల ఎక్కువ వేసుకుంటారండి. అయ్యప్ప మాల అనేది నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, మా మరిది స్వామి వేసుకోవడం వల్ల మాకింతటి భాగ్యం అయితే కలిగిందనమాట. ఇక స్వామిలకు భోజనం పెట్టేటప్పటికి 3, 3.5 అయిపోయిందండి. ఇక స్వామిలందరికీ భోజనాలు వడ్డించాక స్టాఫ్ అందరికీ కూడా భోజనాలు అనేది అరేంజ్ చేసామండి. అందులోనూ భోజనాలు కూడా చెల్లి వాళ్ళు ఆంధ్ర నుంచి వంట మనిషిని అయితే తీసుకొచ్చారండి. ఆవిడ కూడా చాలా బాగా చేశారండి వంటలు అయితే మాత్రం. ఇంకా అసలు అటు సైడ్ వాళ్ళు ఫస్ట్ టైం తినడమేమోనండి ఆంధ్ర వంటలు అనేవి. నిజంగా అందరూ చాలా హ్యాపీగా ఫిదా అయిపోయారండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.